Hello friends, welcome to Career Zone channel. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆరు వందల డెబ్బై నాలుగు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థుల శాలరీ ఎంత ఇస్తారు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ జేఏఎం పోస్టులను భర్తీ చేస్తున్నారు. వయసు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారు అప్లై చేసుకోండి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో జనరల్ మరియు ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులు పాస్ అవ్వాలి. యాభై ఐదు శాతం మార్క్స్తో S C, S T and physical handicapped person degree complete చేసి ఉండాలి. అదేవిధంగా కంప్యూటర్పై పరిజ్ఞానం కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలెక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Online test, document verification, personal interview మరియు ప్రీ రిక్రూట్మెంట్ మెడికల్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లో ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్లో టోటల్గా two hundred questions, two hundred marks ఉంటాయి. టూ అవర్స్ టైం ఇస్తారు. Logical reasoning and data analysis interpretation నుండి అరవై క్వశ్చన్స్, అరవై మార్క్స్, నలభై నిమిషాలు టైం ఇచ్చారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్స్, నలభై మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి నలభై క్వశ్చన్స్, నలభై మార్క్స్, ముప్పై ఐదు నిమిషాలు టైం ఇచ్చారు. జనరల్ ఎకానమీ, బ్యాంకింగ్ అవేర్నెస్, కంప్యూటర్కి సంబంధించి అరవై క్వశ్చన్స్, అరవై marks, twenty five minutes time ఇచ్చారు. మీరు ఆన్సర్ చేస్తున్న సమయంలో ఏదైనా రాంగ్ ఆన్సర్ చేసినట్టుగా అయితే పెనాల్టీగా జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకొని ఎగ్జామినేషన్ రాశారో అందులో నుండి based on the number of vacancies cut off will be decided and candidate will be short listed for interview. మంచి మార్క్స్ వచ్చిన అభ్యర్థులకు ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ తీయడం జరుగుతుంది. తర్వాత అందులో నుండి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అప్పర్ ఏజ్ లిమిట్లో కూడా రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు మనం తెలుసుకున్నాం. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. మీరు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న సమయంలో ఈ డాక్యుమెంట్స్ అయితే దగ్గర పెట్టుకోండి. టెన్త్ మరియు ట్వెల్త్ స్టాండర్డ్ మార్క్ షీటు, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి గ్రాడ్యుయేషన్కి సంబంధించిన డీటెయిల్స్, క్యాస్ట్ సర్టిఫికేట్ వివరాలు, మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. తర్వాత ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించిన వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఇక్కడే ఉంటుంది. ఏలూరు, కాకినాడ, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, విజయనగరంలో ఈ ఎగ్జామినేషన్ అయితే సెంటర్ని ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి మరియు ఎడిట్, మాడిఫికేషన్ చేసుకోవడానికి ఈ నెల ఇరవై తేదీ వరకు అవకాశం కల్పించారు. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ వచ్చేసి మార్చ్ సారీ జూన్ ఎనిమిదో తేదీ ఆదివారం రోజున ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా ఆరు వందల డెబ్బై ఆరు పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి డెబ్బై రెండు వందల డెబ్బై ఒకటి, ఎస్సీ వాళ్ళకి నూట నలభై, ఎస్టీ వాళ్ళకి డెబ్బై నాలుగు, ఓబీసీ వాళ్ళకి నూట ఇరవై నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అరవై ఏడు. మిగతా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి కూడా వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే వివరాలు మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఐడిబిఐ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఐడిబిఐలో ఉన్నటువంటి junior assistant manager J M J A M పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న సమయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.